Hello viewers, welcome back to Lavanya randoms. మనం ఇవాళ Chillapalli the vintage వీవర్స్లో ఉన్నాము. ఏదైతే ఇంతకు ముందు ఆషాడం సేల్ అని చెప్పామో అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఇంకొక రెండు మూడు రోజుల్లో ఆఫర్ ఎండ్ అయిపోతుంది. అంటే ఆగస్ట్ ఫోర్త్ ఆషాఢం అయిపోతుంది, అలాగే ఆఫర్ కూడా అయిపోతుంది. సో ఈ టూ త్రీ డేస్ ఏదైతే ఉందో ఈ సమయాన్ని మీరు ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని రండి షాప్కి. ఈ ఆఫ్ ఇవన్నీ కూడా కలెక్షన్స్ అప్ టు ఫిఫ్టీ పర్సెంట్లో పొందొచ్చు. మీరు ఫిఫ్త్ సిక్స్త్ వచ్చినా కూడాను ఆఫర్ రాదు. అయితే అసలు మోడల్స్ ఏమేమి దొరుకుతాయి వీళ్ళ దగ్గర, ఇవన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. ఇవన్నీ
జరీ బార్డర్ వస్తుంది, పళ్ళు జరీ.
ఆగస్ట్ ఫోర్తే లాస్ట్ డేట్. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసేయండి. టూ పీసెస్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి. ఆఫర్ కాబట్టి మనకి ఇంకా తక్కువ దొరుకుతుంది. మీరు ఏ రిక్వైర్మెంట్ అడిగితే దాని ప్రకారం చూపిస్తారు. కట్లో మనం ఇది చూస్తున్నాము, మంచి కలర్ కాంబినేషన్లో సింగిల్ ఫ్రాక్స్లో కూడా మల్టిపుల్ మోడల్స్ ఉన్నాయి. ఇలా మనకి ఏంటంటే పార్టీ వేర్ లుక్ వస్తుంది. గోటపతి లేస్ ఆల్ ఓవర్ కూడా గోటపతి లేస్ వస్తుంది. ఒకసారి రెండు సార్లు కట్టుకున్న తర్వాత ఫ్రాక్స్ హాఫ్ సారీస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. షర్టింగ్ కి ప్యాంట్స్ కి కావాల్సినటువంటి క్లాత్ రాని వాళ్ళు, విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా బ్రైడల్స్ కి ఎక్స్క్లూజివ్ గా.
ఆఫీస్ వేర్ కంటే కూడా బాగుంటాయి.
ఇది చాలా ఐ క్యాచీగా అనిపించింది కలర్, అందుకని ఈవెన్ శారీస్ మీద కూడా ఆఫర్ ఉంది. కోటా ఆర్గాన్జా అన్నిట్లో ఉన్నాయి.
చాలా రన్నింగ్ అది కూడా.
ఏదైతే ప్రైస్ ట్యాగ్ ఉంటుందో ఆ ప్రైస్ తోనే కొనాల్సి వస్తుంది. ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. సో Chillapalli వింటేజ్ వీవర్స్ ఇది మియాపూర్ మెట్రోకి నియర్ బై డిస్టెన్స్ ఉంటుందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకని ఎవరైనా కూడా విజిట్ చేయండి. అండ్ రాలేని వాళ్ళు ఇక్కడ నెంబర్ డిస్ప్లే చేస్తాం, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. సో మనమైతే ఇప్పుడు మొత్తం కూడా సెకండ్ ఫ్లోర్లో ఉన్నాము. ఇదేంటంటే పర్టికులర్గా కుర్తీస్, సెట్స్, డ్రెస్సెస్కి ఇది అన్నమాట. అండ్ మనకి వేరే ఫ్లోర్స్ అవన్నీ కూడా శారీస్కి ఉంటాయి. మీకైతే అసలు మోడల్స్ ఏమేమి దొరుకుతాయి వీళ్ళ దగ్గర, మనకి అసలు యూజ్ ఉంటుందా రావడానికి అనే క్వశ్చన్స్ అన్నిటికీ మీకు ఇవాళ వీడియోలో ఆన్సర్ చెప్తాము. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూసి నచ్చినది ఏదైనా ఐటమ్ ఉంటే కూడా మీరు వాట్సాప్ ద్వారా చూసుకోవచ్చు, లేదా షాప్కి వస్తే ఇవన్నీ కూడా కవర్ చేసుకోవచ్చు. ఇవన్నీ మనమైతే ఓపెన్ చేసి చూపించలేము, కొన్ని మోడల్స్ మాత్రమే మీకు చూపించగలము. సో స్టార్ట్ చేసేద్దామండి, ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని. ఆగస్ట్ ఫోర్తే లాస్ట్ డేట్, ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేసేయండి. So starting with tops అండి.
tops
ఇవన్నీ మనకి ఇక్కడ రెగ్యులర్ వేర్ టాప్స్ దగ్గర నుంచి హెవీ బ్రైడల్ లెహెంగాస్ వరకు దొరుకుతాయి. ఇది నార్మల్ కుర్తీ, స్ట్రైట్ కట్ అనమాట, with three by four sleeves, Chinese collar నెక్లో. ఇవన్నీ కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చేస్తాయి.
అన్ని మోడల్స్.
సో ఇవన్నీ కూడా ఈ పర్టికులర్ సింగిల్ కుర్తీస్లో ఇవంతా కూడా మోడల్స్ అనమాట. మనం శాంపుల్గా వన్ ఆర్ టూ మాత్రమే చూపిస్తున్నాం.
Air line
ఏ లైన్ వస్తుంది ఇది. సో ఏ లైన్లో కూడా చాలా బాగుంటాయి. దీంట్లో కూడా మల్టిపుల్ కలర్స్, మల్టిపుల్ వెరైటీస్ దొరుకుతాయి, సైజెస్ అన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా two piece sets, three పీసేనా?
three three piece
Okay, three piece అండి. ఇది మనకి ప్రైస్ ట్యాగ్ అయితే only triple nine and up to fifty percent ఆఫ్లో మీకు ఆఫర్ వస్తుంది. ఇంకా దుప్పట, కుర్తీ అండ్ అలాగే టాప్.
దీంట్లోనే వన్ మోర్
అది కూడా త్రీ పీసే ఉంది మ్యామ్.
త్రీ పీస్ అనమాట.
ఇది టూ పీస్
టూ పీసెస్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి. ఏ అకేషన్కైనా కూడా మీరు రండి, పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఐటమ్ మీద, షాప్లో ఉన్న ప్రతి ఐటమ్ మీద కూడా up to fifty percent sale నడుస్తుంది. అండ్ ఇదైతే టూ పీస్ సెట్ అండి. బాటమ్ అండ్ అలాగే కుర్తీ వస్తుంది, ప్రింటెడ్ టాప్ ఇది. ఇవన్నీ కూడా బ్రాండెడే బాటమ్. సో ఇదేంటంటే cot set.
Cards.
Cot sets కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. ఇలా వస్తుంది అనమాట. ఇది పెద్ద వర్క్ కాలర్కి అయితే. ఇవన్నీ కూడా మంచి కాంపిటేటివ్ ప్రైస్లో ఇస్తున్నారు. ఆఫర్ కాబట్టి మనకి ఇంకా తక్కువ దొరుకుతుంది. కాట్ సెట్, కాట్ సెట్స్లో కూడాను అగైన్ మనకి మల్టిపుల్ కలర్స్ ఉంటాయి, మల్టిపుల్ ప్రింట్స్ ఉంటాయి. మనం ఏంటంటే ఆఫర్ కాబట్టి ఒక గ్లిమ్స్ ఇస్తున్నాం అంతే, ఏమేమి దొరుకుతాయి అన్నట్లుగా. అండ్ ఇది Umbrella cut మొత్తం సెట్టేనా?
అది umbrella cut ma'am.
సెట్ అండి. సో మనకి స్టాఫ్ కూడా ఉంటారు. ప్రతిదీ మీరు ఏ రిక్వైర్మెంట్ అడిగితే దాని ప్రకారం చూపిస్తారు. మంచి ఎల్లో షేడ్లో వచ్చింది ఇదైతే ఇలాగా. ఈ ఆఫర్ అయితే అన్నిటి మీద ఉంది, శారీస్ మీద, కుర్తీస్, డ్రెస్సెస్, ప్రతి దాని మీద ఆఫర్ అవైల్ అవుతుంది. ఇది ప్రైస్ మనకి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట.
అది three piece set ma'am.
Three piece set, కొంచెం సెమీ పార్టీ వేర్ లుక్ ఇలా ఉంది. అండ్ దుప్పటా అయితే మాత్రం చాలా బాగుంది. మొత్తం కూడా పెయింటింగ్ ప్రింటెడ్ ఇచ్చారు ఇలా బాటమ్.
Alia cut, Alia cut.
and ఇది Alia Cut. So Alia కట్లో మనం ఇది చూస్తున్నాము. మంచి కలర్ కాంబినేషన్లో క్యాప్సిల్ ప్రింట్ వస్తుంది, బాటమ్ అండ్ అలాగే దుప్పటా. ఇవన్నీ కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వచ్చేస్తున్నాయి.
అది frock ma'am.
Frock, single frock, single ఫ్రాక్స్లో కూడా మల్టిపుల్ మోడల్స్ ఉన్నాయి. అండ్ ఇది
Sharara, two piece sharara, sharara.
two పీస్లో Sharara వస్తుంది. బట్ సూపర్ కలర్ అండి ఇదైతే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అసలు వర్క్ కూడా చూసారా, ప్రీమియం లుక్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి షరారా అండి, కొంచెం డిఫరెంట్గా స్టైలప్ చేసుకోవడానికి. అండ్ ఇది కూడా అంతేనా, షరారా అనమాట.
అది త్రీ పీస్ షరారా.
షరారాలో మనకి ఇది వన్ మోర్ స్టైల్, దీనికి చున్నీ ఎక్స్ట్రా వస్తుంది ఇలా.
అంటే త్రీ పీస్ చున్నీ వచ్చింది మ్యామ్. అది
సో ఇలా అండి బ్యాక్గ్రౌండ్ మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా వీటిలోనే కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి అనమాట. సో మనం మోడల్కి ఒకటి చూపిస్తేనే మనకి లెంత్ సరిపోదు, అందుకనే జస్ట్ గ్లిమ్స్ ఇస్తున్నాము. Up to fifty percent only till August fourth, ఇంకా రెండు మూడు రోజులే ఉంది. సో ఇవి వచ్చేసరికి నెక్స్ట్ లాంగ్ గౌన్స్ అనమాట సెక్షన్ అయితే. దీంట్లో కూడా ట్రెడిషనల్ ఉన్నాయి, కొంచెం వెస్ట్రన్ స్టైల్లో ఉన్నాయి.
ఇది ఒకటి మొత్తం కలీ ప్యాటర్న్లో.
బనారసి చున్నీ వస్తుంది.
ఇది ఏంటండి?
బనారసి చున్నీ.
బనారస్ చున్నీ. ఓకే, మంచి లాంగ్ దుప్పట్టా వచ్చింది, ఫుల్ సెట్ వచ్చేస్తుంది. ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో, అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. బేస్డ్ ఆన్ ప్రోడక్ట్ మనకి ప్రైస్ అనేది డిసైడ్ చేస్తారు. లాంగ్ ఫ్రాక్, ఇది కొంచెం మనకి ఏంటంటే పార్టీ వేర్ లుక్ వస్తుంది, డిఫరెంట్ స్టైల్ అండి. సో ఇది ఫ్లిప్ కాలర్ వచ్చేస్తుంది, ఫ్లిప్ బాడీ వస్తుంది. అండ్ ఇట్లా ఓకే దుప్పటా స్టైల్ కొంచెం డిఫరెంట్గా ఉంది, రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా. అండ్ ఇవి లాంగ్ ఫ్రాక్స్. సో ఇది సెమీ పార్టీ వేర్ అని చెప్పచ్చు. ఇవి క్యాజువల్గా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, అంత కంఫర్టబుల్గా. సో ఇది ప్రైస్ మనకి టూ ఫైవ్ నైంటీ నైన్ అండి నార్మల్గా అయితే. దాని మీద మళ్ళీ మనకి up to fifty percent off వస్తుంది. లాంగ్ ఫ్రాక్ కాటన్లో with gotapatti lace, all over కూడా గోటపతి లేస్ వస్తుంది. కాటన్ ఫీల్లో కొంచెం పార్టీ వేర్ లుక్ అనమాట. సో ఇదైతే చాలా బాగుందండి, మంచి not work ఇచ్చారు. ఇది party wear set, three piece set, premium క్వాలిటీలో సూపర్గా ఉంది. ఎల్లో అండి, హల్దీస్కి అయితే మాత్రం భలే ఉంటుంది వేసుకుంటే. మ్యాంగో ఎల్లో, అది కూడా
ఆర్గంజా దుపట్టా.
దుప్పటాకి కూడా మనకి ఇలా వర్క్ ఇచ్చారు. ఇలా వేస్తున్నాను. మీకు ఒక అనౌన్స్మెంట్, ఇది త్వరగా ఎండ్ అవుతుంది ఆఫర్ అనేది, అంటే ఆషాఢం అయిపోతుంది కాబట్టి ఆఫర్ ఎండ్ అవుతుంది. సో ఇంతవరకు రాని వాళ్ళు, విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. సో ఆల్రెడీ వచ్చి పర్చేస్ చేసుకున్న వాళ్ళు, సో మనకి కమింగ్ అప్ శ్రావణ మాసమే కదా, పూజల్లో కానివ్వండి, సారీ ఎంతసేపు కట్టుకోలేం కదా, ఇలాంటి కుర్తీస్ అయితే సెట్స్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది ఆల్ డే వేసుకోవడానికి, టెంపుల్స్కి అయినా వెళ్ళడానికి. ఇది one more premium kurti set party వేర్లో heavy work వచ్చేస్తుంది ఫ్రంట్ అంతా కూడా, బాటమ్ అండ్ దుప్పటా. ఇవన్నీ కూడా ప్రీమియం సెట్స్. అండ్ ఇవి వచ్చరికి డ్రెస్ మెటీరియల్స్ అండి. మనకి ఇప్పుడు చూసినవంటే రెడీమేడ్ కదా ఇవన్నీ. ఇది డ్రెస్ మెటీరియల్, మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. వీటిలో కూడాను త్రీ పీస్ సెట్స్ వస్తాయి. బాటమ్ దుప్పటా అండ్ అలాగే దుప్పటా, ఇది బాటమ్ అండ్ ఇది వచ్చి కుర్తీ ఫ్యాబ్రిక్ అనమాట, మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా డ్రెస్ మెటీరియల్లోనే. సో కొంతమంది మోడల్స్ రెడీమేడ్లో, ఇప్పుడు ఏంటంటే మనకి రెడీమేడ్లో త్రీ బై ఫోర్త్ తప్ప షార్ట్ రావు. అదే డ్రెస్ మెటీరియల్స్లో మీరు ఎలా కావాలంటే అలా పెట్టించుకోవచ్చు. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్సే.
డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చూడండి అసలు లుక్ మనకి రెడీమేడ్ స్టైల్లో ఉంది, బట్ ఇది ఫ్యాబ్రిక్ మంచి గ్రాండ్గా వచ్చింది ఫ్యాబ్రిక్ అయితే. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి కొంచెం ప్రీమియంగా ఉంటుంది, బట్ మీకు ఆఫర్లో కాబట్టి తక్కువ వచ్చేస్తుంది. సో ఇలాంటివి మనకి రెడీమేడ్ సెక్షన్లో చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా కూడా బ్రైడల్స్కి ఎక్స్క్లూజివ్గా, బ్రైడల్స్ కనే కాదు సంగీత్లకు అనుకోండి, రిసెప్షన్స్కి, ఎంగేజ్మెంట్స్కి, సో మనం గెస్ట్లుగా వెళ్తున్నా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇది చాలా చాలా బాగుంది, ప్రీమియం లుక్ వస్తుంది. సో వీటిలోనే ఇంకా వెరైటీస్ ఉంటాయండి, మనం అన్నీ ఓపెన్ చేయట్లేదు కానివ్వండి, గ్లిమ్స్ ఇస్తున్నాం అంతే. అండ్ నెక్స్ట్ ఇవి కూడా కొన్ని వెరైటీస్ లెహెంగాస్లో, ఇవన్నీ కూడా అవే. అండ్ ఇవి లెహెంగాస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్స్ ఉన్నాయి,
క్రాప్ టాప్స్ ఉన్నాయి.
ఈ క్రాప్ టాప్స్, ఇవి half saris. Okay, long frocks, half saris ఇవన్నీ కూడా అవే.
Half saris, long frocks.
నేను మీకు ఒక్కటి చూపిస్తాను, నాకు ఇది చాలా ఐ క్యాచీగా అనిపించింది కలర్, అందుకని ఇదే చూపిస్తున్నాను. అసలు చూడండి ఎంత బాగుందో firstly colour. Yes, dupatta and blouse. So bridals వేసుకున్నా కూడా అద్దరిపోతారు, అంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఇలా వస్తుంది మొత్తం లెహెంగా అండ్ దుప్పటా. లెహెంగాకి వన్ స్టిచ్ వేయించుకోవాలి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది, హెవీ వర్క్ తోటి, ఫుల్ ఆన్ వర్క్ వస్తుంది బ్లౌజ్కి, హ్యాండ్స్కి మొత్తం కూడాను. దీంట్లో కూడా మల్టిపుల్ వెరైటీస్, బ్యాక్గ్రౌండ్ కనిపించేదంతా కూడా సెక్షన్ వైజ్ మీకు అందుకే చూపించాను నేను. సో మీకు ఏ అకేషన్ ఉంటే, ఏది నీడ్ ఉంటే ఆ సెక్షన్కి వచ్చేయండి, మోడల్స్ చూడండి, పర్చేస్ చేసుకోండి. సో ఇవే కాకుండా మనకి ఈవెన్ శారీస్ మీద కూడా ఆఫర్ ఉంది. పట్టు శారీస్కి అయితే మనం ఆల్రెడీ వీడియో చేస్తున్నాము మోడల్స్ చూపించి, అది కూడా మీరు చూసేయచ్చు. అండ్ ఫ్యాన్సీ శారీస్ థౌజండ్ దగ్గర నుంచి కూడా బిలో ఫైవ్ థౌజండ్ రేంజెస్వి కూడా మోడల్స్ చూపిస్తాను. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో మనం గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళే ముందండి ఇక్కడ మనకి మెన్స్కి కూడా అవైలబుల్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ అనమాట. ఫ్యాబ్రిక్స్ అంటే మెన్స్ షర్టింగ్కి, ప్యాంట్స్కి కావాల్సినటువంటి క్లాత్ అనేది మనకి ఇక్కడ దొరుకుతుంది సెకండ్ ఫ్లోర్లో. సో ఇవన్నీ కూడా దాంట్లోనే మనకి formal pants, formal shirts and కొంతమందికి ఫిట్టింగ్స్ బాగా రెడీమేడ్స్లో, సో వాళ్ళు పర్టికులర్గా కూడాను ఫ్యాబ్రిక్స్ కోసం చూస్తూ ఉంటారు. సో మనకి ఇక్కడ ఇవన్నీ కూడా రేమండ్ క్లాత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇవన్నీ కూడా దాంట్లో షేడ్స్ కానివ్వండి, ప్రింట్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్లో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. సో కొన్ని అయితే ప్లెయిన్లో ఉన్నాయి, ఇట్లాగా చెక్స్లో ఉన్నాయి, స్ట్రిప్స్లో ఉన్నాయి. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ ఆల్సో ఫ్లోరల్స్లో కానివ్వండి, కొంచెం అన్నీ అయితే మెన్స్కి కూడా రిలేటెడ్ ఉన్నాయి. సో ఓన్లీ లేడీస్కనే కాదు. అండ్ ఇవి వచ్చేసరికి లెనిన్లో లెనిన్లో జెంట్స్కి అనమాట ఇవన్నీ. సో దీంట్లో కూడా ప్లేన్ ఉన్నాయి, again checks, strips, different different formats ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ప్యాంట్స్కి సంబంధించి ఫార్మల్, మీకు ఈవెన్ మనకి కోట్స్ కావాలి కదా, సో వాటికి కూడా కావాల్సిన ఫ్యాబ్రిక్ అయితే మీరు ఇక్కడ నుంచి సోర్స్ చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇంకా మన గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. సో మనమైతే ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ మొత్తం కూడా శారీస్ అనమాట, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడాను ఉంటాయి, అప్ టు ఫైవ్ థౌసండ్ వరకు. సో మీకైతే కొన్ని శాంపుల్గా చూపిస్తున్నాము. అండ్ ఆఫర్ ఏదైతే ఉందో only till August fourth Ashadam sale త్వరగా ఎండ్ అవబోతుంది. శారీస్లో అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. మనం కొన్ని గ్లిమ్స్ చూసేద్దాము.
సో ఇది మనది linen
Linen cotton,
linen cotton వస్తుంది.
okay.
మనకి సారీ అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ జరీ వీవింగ్ తోటి,
సో అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ జరీ బూటా వస్తుంది, బాగుంటుంది.
నైస్.
వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. Just sample
okay, ఇవన్నీ అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తున్నాయి ఇప్పుడు. అండ్ మీకు ఆగస్ట్ ఫిఫ్త్ తర్వాత, ఆగస్ట్ ఫోర్త్ తర్వాత ఇది ఆఫర్ ఉండదండి, రెగ్యులర్ ట్యాగ్ ప్రైసే పడుతుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి.
lavender with sea green shade base.
sea Green and చిన్ని బార్డర్, చిన్న కడీ బార్డర్ తోటి చాలా క్యూట్ ఉంది.
సో వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇది ఒకటి సిల్క్ కోట వస్తుంది ఫ్లోరల్ డిజైన్స్ తోటి, బాగుంటుంది ఇది కూడా.
సో క్లాసీ పీస్ అండి. కలర్ కాంబినేషన్ కూడా అయితే చాలా బాగుంది, మంచి రిచ్ look వస్తుంది.
లైట్ పీచ్ పింక్ shade బాగుంటుంది ఇది.
అవును.
పళ్ళు zari zari weaving style and blouse floral బుట్ట వస్తుంది కాంట్రాస్ట్ స్టైల్లో బాగుంటుంది.
so okay, ఇలా
గ్యాప్ బార్డర్ స్టైల్ కింద. సో వీటిలో కూడా కలర్స్ డిజైన్స్. సో ఇది ఒకటి చందేరి ఫ్యాన్సీ వస్తుందండి ఇది.
అంటే ప్రతి ఫ్యాబ్రిక్లో అవైలబుల్గా ఉంది మన దగ్గర. ఓన్లీ ఒక ఫ్యాబ్రిక్ అని కాదు, జార్జెట్లో కానివ్వండి, ఇలా కోటా, ఆర్గాన్జా అన్నిట్లో ఉన్నాయి.
ఇది చందేరి వస్తుంది మనకి, antique zari weaving floral creeper design style వస్తుంది, బాగుంటుంది ఇది. మంచి థ్రెడ్ వీవింగ్ తోటి అనమాట యాంటిక్ జరీ అంటే మనకి. షార్ట్ పళ్ళు స్టైల్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బేసిక్ స్టైల్ వస్తుంది, బ్రోకెట్ స్టైల్ ఇది.
కాంట్రాస్ట్ ఇలా. ఇది బ్లౌజ్ వస్తుందండి. అండ్ వీవింగ్ కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి మనకి, మంచి షైనీగా.
చాలా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో దాంట్లో ఇది ఒకటి సాఫ్ట్ చందేరి వస్తుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి కొంచెం స్టిఫ్నెస్ బేసిక్లో వస్తుంది, చందేరి ఫ్యాన్సీ Banaras style,
ఓకే, సో చందేరిలోనే మనం ఇది థర్డ్ వెరైటీ, ఇందాక ఆల్రెడీ టూ చూస్తున్నాం కదండి, థర్డ్ది, బట్ మీకు స్లైట్ మిక్స్లో వస్తుంది అనమాట.
Banarasi Chanderi style basic వస్తుంది అనమాట మనకి.
ఓకే,
జిగ్జాగ్ డిజైన్ స్టైల్లో purple blue shade basic, light biscuit colour shade, dark purple shade పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ స్టైల్ వస్తుంది, బాగుంటుంది ఇది.
మంచి షేడ్స్ ఉన్నాయి దీంట్లో.
ఇవన్నీ అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు వస్తాయండి మనకి, బాగుంటాయి.
Okay, up to fifty percent Ashadam sale ఏదైతే ఉందో మీరు త్వరగా అవైల్ చేసుకోండి.
ఇది ఒకటి. సో నెక్స్ట్ ఇది ఒకటి ట్రయాంగిల్ బూటా స్టైల్ బేసిక్లో మల్టీ షేడ్ బేసిక్ వస్తుంది ఇది, చందేరి స్టైల్ బేసిక్లో. క్లాత్ కూడా చాలా సాఫ్ట్, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బేసిక్ వస్తుంది ఇట్లా బ్రొకెట్ స్టైల్లో.
ఎస్,
ఇంకా వర్క్ ఏం అవసరం లేదు, కడితే మాత్రం చాలా బాగుంటుంది.
వర్క్ కూడా అవసరం లేదు. అవును,
ఇది ఒకటి సిల్క్ కోట వస్తుంది. ఇది ఇది కూడా బాగుంది.
కోట, కోటాలో కూడా ఇప్పుడు చాలా అడుగుతూ ఉంటారు కదండి, సిల్క్ కోట ఇది.
ఇది ఒకటి డిఫరెంట్గా ఉంటుంది. మనకి బార్డర్ అనేది డిఫరెంట్ స్టైల్ బేసిక్ వస్తుంది. అప్ అండ్ డౌన్ సేమ్ బార్డర్లో బాడీ అంతా ఫ్లోరల్ క్రీపర్ స్టైల్లో ప్రింటెడ్ వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు స్టైల్ ప్రింటెడ్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇట్లా బ్రొకెట్ స్టైల్ వస్తుంది.
సో ఇవన్నీ మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి, నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తాము.
సో నెక్స్ట్ ఇది ఒకటి organza basic
అండ్ ఆర్గాన్జానా, organza with floral digital print,
floral floral బాగుంటుంది ఇది కూడా.
చాలా క్లాస్ పీస్ అండి ఇదైతే మాత్రం.
సో సారీ అంతా all over green shade basic style, short పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఫ్లోరల్ స్టైల్ బేసిక్లో వస్తుంది. సారీ
ఇలా వస్తుందండి యాక్చువల్గా.
ఇది ఇది బ్లౌజ్ ఇట్లా బాగుంటుంది.
ఓకే,
ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా క్లాసీ కలర్ కాంబినేషన్. గ్రీన్ కూడా మనకి డిఫరెంట్ స్టైల్ బేసిక్లో వస్తుంది, కొంచెం ఆ స్టైల్
అవును, మెహందీ గ్రీన్ అంటాం కదా, సో ఆ షేడ్లో వస్తుంది.
చాలా బాగుంటుంది. మంచి కంచి బార్డర్ స్టైల్. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి హ్యాండ్లూమ్స్ కూడా వస్తాయండి. మన దగ్గర హ్యాండ్లూమ్ కూడా ఉంటాయి, కాటన్స్ అనమాట. ఇది మనకి చీరాల కాటన్ వస్తుంది. ఇది చాలా బాగుంటుంది, మెత్తగా లైట్ వెయిట్గా. ఈ కాటన్ బేసిక్ స్టైల్ ఏంటంటే మనకి ఐదు వందల నుంచి మనకి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేల వరకు కూడా ఉంటాయండి ఇది.
సో అన్ని రేంజెస్లో వాళ్ళకి రిలేటెడ్గా ఉంటాయి. అండ్ ప్రతి దాని మీద కూడా ఆఫర్ అయితే అవైల్ అవుతుంది.
సో సారీ అంతా మనకి ఎల్లో షేడ్ బేసిక్లో జెరీ లైన్ బేసిక్ వస్తుంది. షార్ట్ పళ్ళు స్టైల్, బ్లౌజ్ కూడా ఉంటుంది మనకి దీనికి కాంట్రాస్ట్ స్టైల్లో లైట్ కలర్ షేడ్
ఇలా వస్తుందండి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్లోనే స్లైట్గా.
చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా కట్టచ్చు. యూనిక్ డిజైన్ స్టైల్ బేసిక్ యూనిక్గా ఉంటాయి. క్లాత్ కూడా చాలా మెత్తగా, ఆఫీస్ వేర్ కడితే కూడా బాగుంటాయి.
అవును, ఫుల్ లాంగ్ డే అయినా కూడా క్యారీ చేయొచ్చు.
సింపుల్గా ఏదైనా డిజైనర్ స్టైల్ బ్లౌజ్ చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బెంగాలీ కాటన్ వస్తుంది. ఈ బెంగాలీ కాటన్ కూడా ఇప్పుడు చాలా డిఫరెంట్గా వస్తాయి అనమాట. Designer style basic, Jamdani weaving style బేసిక్లో వస్తాయి అనమాట.
వెరీ లైట్ వెయిట్,
చాలా లైట్ వెయిట్ అండి. పెద్దవాళ్ళే కట్టాలని రూల్ ఏం లేదు, ఎవరైనా కట్టచ్చు.
<laughs> ఎవరైనా కట్టుకోవచ్చు. సో కొన్ని చూడగానే పెద్దవాళ్ళకి అనుకుంటుంటాం, బట్ కట్టుకుంటే ఆ లుక్కే బాగుంటుంది.
సారీ అంతా ఇట్లా వస్తుంది. ఫ్లోరల్ బూటా స్టైలు, మీనా వర్క్లో బార్డర్ డిజైన్ అది స్టైలు, పళ్ళు ఇది. దీనికి బ్లౌజ్ ఉండదండి మనకి.
ఉండదా? ఓకే,
సారీ అంతా ఆల్ ఓవర్. నెక్స్ట్ ఇది ఒకసారి ఇది గద్వాల్ పట్టు, సారీ గద్వాల్ కాటన్ వస్తుంది. కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్, మంచి జరీ బార్డర్ వస్తుంది. పళ్ళు జరీ జరీ పళ్ళు. శారీ అంతా మనకి ఇట్లా బూటా వస్తాయి అనమాట. సో వీటిలో కూడా మనకి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
నైస్,
సో నెక్స్ట్ ఇది blue colour with green combination గద్వాల్లోనే.
green. Okay,
So next మనకి మంగళగిరి పట్టు అండి. ఇది చాలా బాగుంటాయి ఇవి. శారీ అంతా మనకి త్రీ లైన్స్తో డోరియా లైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు వస్తాయి అనమాట మనకి వీటిలో.
ఇవన్నీ కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే.
సో సారీ అంతా ఇట్లా మనకి మల్టీ షేడ్ బేసిక్ స్టైల్లో వస్తుంది. కింద కల్నేత కలర్ బార్డర్ వస్తుంది, పైన బ్లూ షేడ్ బేసిక్ వస్తుంది, గ్రీనిష్ బ్లూ షేడ్.
గ్రీన్ షేడ్లో వచ్చేస్తుంది ఇదంతా. అండ్ మధ్య మధ్యలో ఆరెంజ్.
పళ్ళు ఆరెంజ్ షేడ్, బ్లౌజ్ కూడా మనకి ఆరెంజ్ షేడ్ బేసిక్లో వస్తుంది.
ఓకే, సో ఆరెంజ్ షేడ్ అండి ఇది, ఇలా వస్తుంది.
ఇది చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ప్లస్
ఇవన్నీ కొంచెం వేసేసేయండి, ఎక్స్ప్లెనేషన్ వద్దు.
సో నెక్స్ట్ ఇది ఒకటి మంగళగిరి డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇది చాలా బాగుంటుంది. సో ఇది కూడా చాలా రన్నింగ్ అండి ఇప్పుడు, మంచిగా ఉంటుంది.
అవును, సో ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి, క్లాసీ పీసెస్ ఇవన్నీ.
సో వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఒకటి,
వన్ మోర్ కలర్.
చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది కుప్పడం వస్తుందండి. ఇది ఇది ఒక డిఫరెంట్ స్టైల్ బేసిక్ అనమాట మనకి. ఇది పెద్దవాళ్ళు కానీ
కుప్పడం కూడా చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి రెండుసార్లు కట్టుకున్న తర్వాత ఫ్రాక్స్, హాఫ్ సారీస్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, because మంచి ప్రైస్లో వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు.
వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇట్లా.
యా, ఇదండి. వీటిలో అయితే మల్టిపుల్ ఉన్నాయి మనకి, సెక్షన్ అంటూ ఉంది వాటికి, బట్ అన్ని చూపించట్లేదు మీకు. మోడల్కి ఒకటి లేదా రెండు చూపిస్తున్నాం.
సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ మీద చికెన్ కర్రీ వర్క్ అండి. బార్డర్ అనేది డిఫరెంట్గా చాలా బాగుంటుంది. కంచి బార్డర్ స్టైల్ చాలా క్లాసీ మనకి.
యా, జరీ బార్డర్ వచ్చేసి
లావెండర్ విత్ మనకి బాడీ అంతా మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది ఇదంతా బాడీ అంతా చాలా బాగుంది.
శారీ రన్నింగ్ అంతా ఇలానే ఉంటుంది.
సో బార్డర్ మనకి కుట్టు బార్డర్ వస్తుంది, పళ్ళు కూడా కుట్టు పళ్ళు. మనకి పళ్ళుకి టాజిల్స్ అటాచ్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చాక మనకి కాంట్రాస్ట్ బేసిక్లో వస్తుంది మనకి.
సో ఇదా
ఇదిగోండి ఇట్లా బ్రొకెట్ రెడ్ బేసిక్లో వచ్చేసి చాలా బాగుంటుంది.
రెడ్లో
ఇదిగోండి ఇట్లా చిన్నగా
వన్స్ స్టిచ్చింగ్ అయ్యి కొట్టుకున్న తర్వాత భలే లుక్ వస్తుంది.
చాలా బాగుంటుందండి. మనకి హెవీ రేంజ్లో కుట్టించినట్టుగా ఉంటుంది. అంటే సారీ బేసిక్ అనేది చాలా బాగుంటుంది. సో వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఎస్,
సో ఈ సారీ అయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేస్తుందండి డిస్కౌంట్ దీని మీద.
ఫ్లాట్ ఫిఫ్టీ.
దీని మీద
ఈ పర్టికులర్గా వర్క్ శారీ ఏదైతే ఉందో దాని మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది, మిగిలినవన్నీ అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి.
దీని మీద ఫ్లాట్ ఫిఫ్టీ వస్తుంది దీని మీద మాత్రం. సో వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కాటన్ కోటా వస్తుందండి. ఇది బాందిని బుటా స్టైల్ బేసిక్. ఇది ఒక డిఫరెంట్ స్టైల్. ఇది కూడా చాలా బాగుంటుంది.
ఎస్, ఓకే
ఇది ఒకటి బాడీ అంతా మనకి లైట్ బ్లూ, పళ్ళు బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ బ్లూ షేడ్ వస్తుంది ఇట్లా. సో ఇంకో వెరైటీ చూపించేస్తాను, ఇవి తీసేద్దాం. ఇది క్రేప్ జార్జెట్ వస్తుందండి ఇది. సో బాడీ అంతా ఇట్లా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇది ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది అనమాట మనకి. ఈ వర్క్ బేసిక్ ఏదైతే ఉందో చూపించే వీడియో అది ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది.
ఓకే,
అదర్వైజ్ ఫ్యాన్సీ లేదంటే కాటన్ స్టైల్లో అయితే up to fifty percent.
up to fifty percent వస్తుంది. సో ఓన్లీ వర్క్ వాటి మీదనే ఫ్లాట్ ఫిఫ్టీ, ఈ పాయింట్ మీరు గమనించుకోవాలి.
ఇదిగోండి ఇది ఒకటి
సో వర్క్ శారీస్లోనే మనకి ఇలా స్టోన్ వర్క్స్ అనేసి, థ్రెడ్ వర్క్స్ అనేసి వీటిలో కూడా వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది one more, all over the sari మనకి స్టోన్ వర్క్ అలాగే జరీ ఉంటుంది, థ్రెడ్ జరీ.
చాలా బాగుంటుంది ఇది కూడా మనకి. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకి లెనిన్ కాటన్ బేసిక్ వస్తుంది. జస్ట్ ప్యాటర్న్ అలా పెడతాను ఎట్లుంటుంది.
ఎస్, ప్యాటర్న్ చూడండి అంతే.
సో పళ్ళు ఇట్లా వస్తుంది.
ఓకే,
సో వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది లెనిన్ టిష్యూ బేసిక్ స్టైల్ వస్తుందండి ఇది.
సో మనకంటే ఫ్యాబ్రిక్స్ వీటి వీటిలో ఉన్నాయని మీకు చెప్పడానికి, because చాలా మంది ఏంటంటే పర్టికులర్గా మాకు ఈ ఫ్యాబ్రిక్లో కావాలని అంటుంటూ ఉంటారు కదా. సో ఈ ఫ్యాబ్రిక్స్లో మీకు ఏది కావాలన్నా కూడా విజిట్ చేయండి, వీటిలో మల్టిపుల్ వెరైటీస్ ఉన్నాయి. మీకు వీటిలో ఏదైనా నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Video calls, WhatsApp full images కావాలన్నా కూడా షేర్ చేస్తారు.
సో ఇది ఒకటి linen organza basic green combination వస్తుంది. ఇది కూడా బాగుంటుంది. ఇట్లా పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
చాలా బాగుంటుంది టోటల్గా.
టోటలీ కాంట్రాస్ట్ అనమాట,
చాలా different style basic మనకి.
different style. యా
బనారసీలో కలంకారీ డిజైన్ వస్తుంది ఇది. బిగ్ బార్డర్ ఇది.
ఓకే,
ఇది కూడా బాగుంటుంది, కొంచెం డిఫరెంట్ స్టైల్.
మొత్తం జరీతోటి పిచ్ why అంటాం కదండి, ఎగ్జాక్ట్లీ దాంట్లో వస్తుంది ఇది.
పిచ్ why design వస్తుంది, చాలా బాగుంటుంది. వీటిలో కూడా మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది లెనిన్ వస్తుంది మేడం. ఇది ఇది కూడా బాగుంటుంది.
లెనిన్లో క్రీపర్ డిజైన్తో.
ఇది తక్కువ ప్రైస్. జస్ట్ ప్యాటర్న్ వేస్తున్నానండి.
యా
కలర్స్ అయితే చాలా ఉన్నాయి. సో బాడీ అంతా ఇట్లా వస్తుంది మనకి. పళ్ళు అది, బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బేసిక్ వస్తుంది ఇట్లా. ఇది బ్లూ షేడ్ బేసిక్,
ఓకే, బ్లూ షేడ్లో టోటల్ కాంట్రాస్ట్ అనమాట.
Different look.
Yeah
ఇదొకటి కాటన్ కోటా వస్తుంది, థ్రెడ్ బార్డర్ తోటి, floral design style basic.
Okay,
So next ఇదొకటి చందేరి ఫ్యాన్సీ బేసిక్ ఇది.
సో అన్ని వెరైటీస్లో దొరుకుతున్నాయి మనకి చందేరి దాంట్లో. అండ్ ఇది వచ్చేసరికి
ఇది బనారస్ షిమ్మర్ వస్తుందండి. ఇది batik bandhani style basic style వస్తుంది సార్. సో ఇది ఒకటి కలంకారీ డిజిటల్ స్టైల్ వస్తుంది ఇది.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
సో వీటిలో ఏదైనా నచ్చింది అనుకున్నా కూడా మీరు వాట్సాప్లో షేర్ చేయొచ్చు.
ఇది ఒకటి ఫ్యాన్సీ బనారస్ వస్తుంది ఇది.
ఫ్యాన్సీ.
ఇది ఒకటి అండి మన లాస్ట్ శారీ ఇది.
ఓకే,
టిష్యూ కోట ఇది, చాలా క్లాసీగా ఉంటుంది. సో శారీ అంతా మనకి టిష్యూ బేసిక్ స్టైల్లో కోటా వస్తుంది. Floral zari weaving, floral print style వస్తుంది, డిజిటల్ ప్రింట్ స్టైల్
digital print వచ్చేస్తుంది బ్యాక్గ్రౌండ్లో, అండ్ దానికి తోడు మనకి జరీ కూడా యాడ్ అయింది.
జరీ కూడా వస్తుంది. Up and down same border, contrast pallu, contrast blouse, brocade style.
Okay,
So ఇవ్వండి మన శారీస్ ఈరోజు గ్రౌండ్ ఫ్లోర్లో.
ఎస్. సో మొత్తం ఇవైతే ఫ్యాన్సీ చూసారు కదా, నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. ఒక ఫ్యాబ్రిక్ ఉంది లేదు అనుకోవడానికి లేదు, నెంబర్ ఆఫ్ ఉన్నాయి. కాటన్స్ దగ్గర నుంచి సిల్క్ వర్క్ శారీస్ వరకు ఉన్నాయి. మీరైతే తప్పకుండా రండి. ఆగస్ట్ ఫోర్తే లాస్ట్ డేట్ దీనికి. సో ఈ టూ త్రీ డేస్ ఏదైతే టైం ఉందో మంచిగా దాన్ని అవైల్ చేసుకోండి, మంచిగా యూటిలైజ్ చేసుకోండి. సో త్వరగా అయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మళ్ళీ ఇది ఆఫర్ అయిపోయింది అంటే మాత్రం ట్యాగ్ ఏదైతే ఉంటుందో ప్రైస్ అదే మీకు పడిపోతుంది. సో ఎలాగో శ్రావణ మాసమే కాబట్టి డెఫినెట్లీ పెట్టుబడులకు మనకో అమ్మవారికైనా కానీ దేనికైనా కానీ యూస్ అవుతుంది. మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ని. మళ్ళీ మళ్ళీ ఇంకా వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాల్సిందే మళ్ళీ ఇలాంటి ఆఫర్ కోసం. సో విజిట్ చేయండి. ఇది మియాపూర్ మెట్రోకి చాలా నియర్ బై ఉంటుంది, ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. వచ్చైతే కలెక్షన్స్ చూసుకోండి. సో ఇవే కాకుండా పట్టులో కూడా నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, వాటిలో కూడా up to fifty percent run అవుతుంది. సో మీకు ఏది దాన్ని బట్టి పర్చేస్ చేసుకోవచ్చు.